సనాతన హిందూ ధర్మ పరిరక్షణకే శ్రీ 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 సద్గురు మహాదేవ్ స్వామీజీ ఆధ్వర్యంలో ఆది జగద్గురు రేణుకాచార్య జయంతి సందర్భంగా 300 కిలోమీటర్ల మేర సుమారు 2000 మందితో నిర్వహిస్తున్న మహాపాదయాత్రకు కొమరవెల్లి మల్లన్న ఆలయ అర్చకులు ఘన స్వాగతం పలికారు. కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గుడిమెట్ గ్రామంలో శ్రీ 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 సద్గురు మహాదేవ్ స్వామీజీ ఆధ్వర్యంలో ప్రారంభమైన మహాపాదయాత్ర 8వ రోజు సిద్దిపేట జిల్లా చేర్యాలకు చేరుకుంది. చేర్యాల మండలం గుర్జకుంట క్రాస్ రోడ్డు వద్ద కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయ ప్రధాన అర్చకులు మహాదేవుని మల్లికార్జున్ ఆలయ చైర్మన్ భిక్షపతి మహాపాదయాత్రకు స్వాగతం పలికారు.
చలో లైన్ ఉండండి అన్న మీ బండి. ಗಿಡ ಹೊರಿ ಹೋಗ ಹೋಗ ಹೊಂಟ್ರಿ. ಹಾ ಚಲೋ ಹೊಂಡಿ ಮುಂಗಡ ಕಲಾಕಾರ. ಚಲ್ ಚಲ್ ಪುಡಿ ಕಲಾಕಾರ.
హిందూ ధర్మ జాగృతి ఆది జగద్గురు రేణుకాచార్య మహాపాదయాత్ర ఔరాద్, దెగ్లూర్, నారాయణఖేడ్, సుంకిని, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుండి కామారెడ్డి, బాన్సువాడ, కామారెడ్డి మరియు సిద్దిపేట మీదుగా ఈ కొమురవెల్లి దేవస్థానం ముందుగా వెళ్తున్నాము. మాకు ఈ విధంగా స్వాగతం పలికారంటే సనాతన ధర్మం పైన మీకు ఎంత ప్రేమ ఉందనేది తెలిసిపోతున్నది. చాలా సంతోషం. మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాము. మరియు మీ అందరిని నేను కోరుకునేది ఏంటంటే సనాతన ధర్మాన్ని ఔరు మన యొక్క సంస్కృతిని, ఆచార విచారాలను, కట్టు బొట్టు, మన ఆచారాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి, తెలియజేయాలి, ఆచరించాలి. దాంట్లో ఎంతో అమోఘమైనటువంటి శక్తి ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన సనాతన ధర్మంలో ఓంకారాన్ని మనం ఉచ్చరిస్తాము. ఈరోజు ప్రతి ఒక్క దేశం ఓంకారం పైన పరిశోధన చేస్తున్నది.
మామిడాకులు కడతామంటే మామిడాకు పైన కూడా ఈరోజు జపాన్ సైంటిస్ట్ వాళ్ళు పరిశోధన చేసి దాంట్లో అద్భుతమైన మహాశక్తి ఉంది, వైరస్ని నివారిస్తుంది, ఆక్సిజన్ని అందిస్తుందని ఈరోజు ప్రపంచ దేశాలు తెలుసుకుంటున్నాయంటే ఎప్పుడో యుగ యుగాల కిందనే మన యోగులు, ఋషులు, మునులు అన్నీ కూడా ఎంతో మేధాశక్తులు కలిగి ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని అందించారు. అదేవిధంగా ఈరోజు ఈ పాదయాత్ర లోక కళ్యాణార్థం, ధర్మ రక్షణార్థం ఈ మహాపాదయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సనాతన ధర్మ జాగృతి మనమంతా ఏకత్రాటిపై నడవాలని కోరుతూ, అదేవిధంగా స్వయంభూలింగం సోమనాథ లింగం ఏదైతే ఉందో ఆ సోమనాథ స్వయంభూ సోమనాథ లింగం మొట్టమొదటి జగద్గురు ఈ లోకంలో ఉద్భవించడం.